Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ల మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ల మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అంగళ్ల మార్కెట్ ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే పద్నాలుగో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో పెద్ద బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక మచ్చకాయలు అన్నీ రెండు వందల లోపల అయితే పోతున్నాయి. ఇంకా మిగతా క్వాలిటీ ఉండేటివన్నీ బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఐదు వందల యాభై రూపాయలు ఒక లాట్ అయితే పడింది, ఏడు వందల యాభై ఒక లాట్ పడింది, ఎనిమిది వందలు అయితే ఒక లాటు, పద్ అలాగే పదకొండు వందల యాభై రూపాయలు అయితే ఒక లాట్ అయితే పడింది ఫ్రెండ్స్. వెయ్యి రూపాయల కాడ నుంచి ఎనిమిది ఆరు వందల కాడ నుంచి ధరలు అయితే బాగానే పలుకుతున్నాయి ఫ్రెండ్స్. కాయలు కానీ క్వాలిటీ ఉంటే టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక పద్నాలుగు వందలు అయితే ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో పద్నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. ఇంకా రేట్లు ఇంకా మా సరుకు వస్తే, క్వాలిటీలు వస్తే రేట్లు పెరగచ్చు. ఆ రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో పద్నాలుగు వందలు టాప్ ధర. మీకు కూడా తెలిసిందే, రేట్ పెరగచ్చు లేదా ఇదే రేట్ అయినా ఉండొచ్చని. అందుకని రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.